నమస్తే, CLUETODAY news కి స్వాగతం. నరేంద్ర మోడీ ప్రభుత్వం రైతుల పక్షాన ఉన్నామని చెప్పుకుంటోంది తప్పితే రైతులకు మేలు చేసిన పాపాన పోలేదని బీఆర్ఎస్ నాయకులు విమర్శించారు. పత్తి రైతులు సీసీఐ విషయంలో ఇబ్బందులు పడుతున్నప్పటికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు పైతల సాయి కుమార్ అన్నారు. శుక్రవారం నాడు సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండల పరిధిలోని పోల్కంపల్లి, ఖమ్మంపల్లి గ్రామ శివారులో గల పిఎస్ఆర్ గార్డెన్లో బీఆర్ఎస్ మండల ప్రధాన కార్యదర్శి శశికుమార్, మాజీ ఎంపీపీ చంద్రయ్యతో కలిసి స్థానిక విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పత్తితో పాటు వివిధ పంటలు పచ్చని పైరులా ఉన్న సమయంలో యూరియా వల్ల రైతులు పడరాని పాట్లు పడ్డారన్నారు. అలాగే ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో కురిసిన భారీ వర్షాల కారణంగా పంటలన్నీ నీట మునగడంతో పాటు పత్తికాయలు నల్లబారి పంట చేతికందే సమయంలో మళ్లీ వర్షాలు కురవడంతో రైతులకు నష్టం వాటిల్లిందని ఆవేదన వ్యక్తం చేశారు.
తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు పడ్డాయి. ఆ విషయము అందరికీ తెలిసిన విషయం. గత నాకు తెలిసినంత వరకు ఒక 30 నుంచి 40 ఏళ్ళ సంవత్సరాల నుంచి కూడా ఇంత వర్షాలు ఎప్పుడు కూడా పడలేదు. దానికి తోడు ఈ సిసిఐ వాళ్ళు చాలా నిబంధనలు తెచ్చారు, కొత్త నిబంధనలు. నక్క మీద ఏమో ఉన్న చూడు, సామెత ఉన్న చూడు, అట్లా ఈరోజు సిసిఐ వాళ్ళు కొత్త కొత్త నిబంధనలతో రైతులను పాతాళానికి దొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాన్ని బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నది. బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు రైతుల పక్షాన ఉంటుంది. గత 10 ఏళ్లలో ఎప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ రైతులకు ఏ ఇబ్బంది కాకుండా చూసుకోవడం జరిగింది. ఈరోజు కేంద్రంలో భారతీయ జనతా పార్టీ బీజేపీ అధికారంలో ఉన్నది. ఈరోజు నంబర్ 1 అంటే యాప్ కపాస్, కిసాన్ కపాస్ అనే ఒక యాప్ తీసుకురావడం జరిగింది. ఆ యాప్ ద్వారా మనము స్లాట్ బుక్ చేసుకోవాలి. అంటే ప్రతి రైతు దగ్గర ఖచ్చితంగా స్మార్ట్ ఫోన్ ఉండాలి. స్మార్ట్ ఫోన్ ఉంటేనే అది స్లాట్ బుక్ చేసుకుంటే అవకాశం ఉంటుంది. అది కూడా వాళ్ళకు రాదు, అది కూడా ఎవరి దగ్గరను పోయి బతిమలాడుకోవాలి. అంతేకాకుండా ఒక్క సర్వే నెంబర్కు ఒక స్లాట్ బుక్ చేయాలి. ఆ స్లాట్ బుక్ చేసే టైం లోపల మీకు L1, L2, L3 అని చెప్పి ఒక నిబంధన పెట్టారు. ఆ L1 అంటే ఆ పలానా ఒక మంగళమూర్తి మన దగ్గర, ఇంకోటి కల్కా ఉన్నది. అవన్నీ కూడా ఒక 3 కంపెనీలు మన దగ్గర ఉన్నాయి.
రమేష్.
రామేశ్వరం అట్లా మూడు కంపెనీలు మన దగ్గర ఉన్నాయి. ఇంకా 2-3 రాయకోట మండలంలో ఉన్నాయి, ఇంకా మిగతా సాస్వర్ మండలంలో ఉన్నాయి. ఆ L1 book చేసేటప్పుడు ఆడికి ఏదైతే నీకు L1కు అది బుక్ అవుతుందో అది బుక్ అయి పూర్తి అయిన తర్వాతనే L2 పోతుంది. అంటే రైతు దగ్గర ఉన్న దానికి పోని కూడా అవకాశం లేకుండా ఈరోజు ఆ నిబంధన అడ్డుపడుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల లోపల రైతులు దీన్ని సమర్థించే ప్రశ్న లేదు. రైతులు చాలా గగ్గోలు పడతా ఉన్నారు, చాలా చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దాన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. దాన్ని రద్దు చేయాలని చెప్పి మనం కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా గతంలో 12 క్వింటాలు పత్తి ఒక ఎకరాకు ఇవ్వడం తీసుకోవడం జరుగుతూ ఉండే. కానీ ఈరోజు 7 క్వింటాలు దాన్ని పరిమితం చేశారు. అంటే దగ్గర దగ్గర నీకు 40%, 30 to 40% తగ్గించడం జరిగింది.